వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపిన వాలంటీర్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీని వెంటనే నిలబెట్టుకోవాలని స్థానిక నల్లవంతెన దగ్గర నుండి సిపిఐ ఆధ్వర్యంలో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా భారీ ర్యాలీగా బయలుదేరి వాలంటీర్లను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి, వేతన బకాయిలు వెంటనే చెల్లించాలని నినాదాలు చేస్తూ కలెక్టర్కు చేరుకొని నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వాలంటీర్ మాట్లాడుతూ ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం వాలంటీర్లకి ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చాలని, మేము ఏ పార్టీకి సంబంధించిన వారం కాదని, మా సేవలు వికలాంగులు ముసలివాళ్ళు ఎంతో ఉపయోగపడ్డాయని, కూటమి ప్రభుత్వం మమ్మల్ని సేవల్లోకి తీసుకుని పదిహేడు నెలలుగా ఉన్న పెండింగ్ బకాయిల జీతాలు చెల్లించాలని, వాలంటీర్లుగా ఉన్నవారికి చిన్నపిల్లలు వృద్ధులైన తల్లిదండ్రులు ఉన్నారని, గత ప్రభుత్వంలో ఒత్తిళ్ల వల్లే రాజీనామాలు చేశారు తప్ప కావాలని ఎవరూ చేయలేదని C M Chandrababu, deputy C M Pawan, Nara Lokesh గుర్తించి వాలంటీర్లు వెంటనే విధుల్లోకి తీసుకోవాలని ప్రభుత్వాన్ని వారు కోరారు.
ఒక వాలంటీర్ వ్యవస్థలోకి వచ్చిన తర్వాత మేము చేసిన సేవలు అనేది ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ అందరికీ తెలిసిందేనండి. ఈ వాలంటీర్స్ వల్ల చాలా మంది వికలాంగులు కానీ వృద్ధులు కానీ చాలా మంది కూడా చాలా సంతోషపడ్డారు మేము చేసిన సేవలకైతే. కానీ ఈ రోజు వాళ్ళు ఎంత బాధపడుతున్నారు అనేది ప్రత్యక్షంగా అందరూ చూస్తున్నారు. కాబట్టి ఇంతమంది లక్షల మంది వాలంటీర్స్ ఈ రోజు రోడ్డున పడ్డారు అని అంటే అది మీరు ఇచ్చిన హామీ వల్లే. సో మీరు ఎన్నికల్లో మీరు ఏదైతే హామీని ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకుని ఇంతమంది నిరుద్యోగులకి మళ్ళీ మీరు ఉద్యోగాలు కల్పించాలని మేము ప్రభుత్వాన్ని అయితే వేడుకుంటున్నాము.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో నేను ఒక వాలంటీర్ అండి. మాకు ఎలక్షన్కు ముందు సీఎం గారు మేము అడగ ముందు అడగకుండానే మాకు ఒక హామీ ఇచ్చారండి. ఉగాది కానుకగా మాకు ఈ హామీ ఇవ్వడం అనేది జరిగింది. అప్పటి నుంచి కూడా మాకు ఈ హామీ నెరవేరుస్తారు అని అనుకుంటున్నామండి. ఎలక్షన్ రిజల్ట్ వచ్చినప్పటి నుంచి కూడా మేము అనుకుంటున్నా ఉన్నాము. అయితే మాకంటూ ఇప్పుడు ఇప్పుడు వరకు కూడా సీఎం గారు దానికోసం అనేది ఏమీ మాకు చెప్పకపోవడం జరిగింది, ఏమీ జరగలేదు. దీనికోసం దయుంచి మాపై దయుంచి సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ క్యాబినెట్ మంత్రులు కూడా మా మీద దయతో మాకు ఇప్పిస్తారని కోరుకుంటున్నాం సార్. మేము కూడా ఆంధ్రప్రదేశ్ లోని ప్రజానీకం అని చెప్పేసి వీళ్ళందరూ కూడా గుర్తిస్తారని మేము అనుకుంటున్నాం సార్. దాంతోపాటుగా మేము అంటూ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదు సార్. మమ్మల్ని ఒక రాజకీయ రంగు పులిమి మాపై పలానా రాజకీయం అని అంటూ మమ్మల్ని అనడం కూడా జరుగుతుంది సార్. మా అంటూ ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు సార్. మేము గత ప్రభుత్వంలో కూడా పనిచేసాం సార్. ఈ ప్రభుత్వంలో కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్. మీరు మాకు ఒక అవకాశం ఇచ్చి చూస్తే మేము పలానా పని చే పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్. మాకంటూ ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తులం అయితే కాదు సార్. మేము గత ప్రభుత్వంలో కూడా ఇలా చేసాం సార్.
మేము కరోనా దృష్ట్యాలో కూడా కరోనా టైంలో కూడా మేము ఏ పార్టీ రంగు కూడా పలానా పార్టీ వాళ్ళు అనేది మేము చూడకుండా మేము అందరికీ కూడా ఒకటే సేవ చేసాం సార్. మేము ఇలా చేయడం వల్ల మా వ్యవస్థని చాలా మంది గుర్తించడం జరిగింది సార్. ఈ టైంలో పలానా మా వ్యవస్థ లేకపోవడం వల్ల కూడా ప్రజలు, మేము పని చేయకపోవడం వల్ల కూడా ప్రజలు చాలా ఇబ్బందికి గురవుతున్నారన్న విషయం తెలుసు తెలుసుకుంటా తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్. మేము ఇప్పుడు గత ప్రభుత్వంలో వాలంటీర్ అని ఒక పేరుతో మమ్మల్ని తీసుకొచ్చారు సార్. ఈ ఈ ప్రభుత్వంలో కూడా పేరు మార్చిన మమ్మల్ని ఉద్యోగ ఉద్యోగంలో ప్రభుత్వంతో మేము పనిచేసే విధంగా మీరు చేయాలని చెప్పేసి మేము సీఎం గారిని కానీ, డిప్యూటీ సీఎం గారిని కానీ, క్యాబినెట్ మంత్రులు కానీ, అలాగే మన ఎమ్మెల్యే సార్లను కానీ అందరినీ కూడా మేము కోరుకుంటా ఉన్నాం సార్. మేము అందరినీ కూడా రిక్వెస్ట్ చేసేది అదే సార్.
ఎం సాధిక, నాది అమలాపురం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రెండో వార్డు సచివాలయంలో వాలంటీర్గా చేశాను. సో మా ఈ రోజు ఈ ధర్నా ఎందుకంటే మా వాలంటీర్స్ అందరికీ ఇచ్చిన హామీ నిలబెట్టుకొని, మా ఈ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ నిలబెట్టుకొని మా వాలంటీర్లందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతున్నామండి. ఇది మా యొక్క రిక్వెస్ట్ తప్పించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏం మాట్లాడలేదు మేము. ఎంతోమంది ఈ ఉద్యోగం మీద డిపెండ్ అయి ఉన్నారు. పిల్లలతోటి చాలా మంది ఈ ఉద్యోగం చాలా హెల్ప్ అవుతుందండి. సో కూటమి ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన హామీ నిలబెట్టుకొని ఈ రోజు మాకు పెండింగ్లో ఉన్న బకాయి వేతనాలు కూడా చెల్లించి మా అందరికీ విధుల్లోకి తీసుకొని ఉద్యోగ భద్రత కల్పిస్తారని మేము గవర్నమెంట్ని కోరుతున్నామండి. మా తరపు నుంచి, మా అందరు వాలంటీర్స్ తరపు నుంచి ఇదే రిక్వెస్ట్. అంతేకాకుండా వాలంటీర్స్లో కూడా చాలా మంది బలవంతపు రాజీనామాలు చేశారు. అది వాళ్ళు సొంతంగా చేసిందైతే కాదు, బలవంతంగా చేయడం చేయడం జరిగింది. బలవంతపు చేసిన రాజీనామాలు చేసిన వాలంటీర్స్ కూడా తిరిగి విధుల్లోకి తీసుకోవాలండి. ఎందుకంటే వాళ్ళు సొంతంగా తీ తీసుకున్న నిర్ణయం కాదది. సో వాళ్ళ తరపున కూడా వాలంటీర్ వాలంటీర్స్ అసోసియేషన్ మొత్తం అందరి తరపున మేము మాట్లాడేది ఒకటేనండి. మాకు వాలంటీర్లు అందరూ విధుల్లోకి తీసుకొని పెండింగ్లో ఉన్న వేతనాలు చెల్లించి మాకు ఉద్యోగ భద్రత కల్పించి మాకు సహాయం చేస్తారని గవర్నమెంట్ మేము కోరుతున్నామండి. దయచేసి మా యొక్క రిక్వెస్ట్ని అర్థం చేసుకోండి సార్. సీఎం కానీ డిప్యూటీ సీఎం కానీ మేము రిక్వెస్ట్ చేసేది ఇది ఒక్కటే, దయచేసి మా అందరికీ ఉద్యోగ భద్రత కల్పించండి. ఎంతమంది రోడ్డు మీద మేము అడుగుతున్నామంటే ఎంతమంది వర్షం కూడా చూసుకోకుండా ఎంతమంది చాలా దూరం నుంచి వచ్చారు సార్. మీరు అందరూ మాకు ఉద్యోగ భద్రత కల్పించండి సార్. Thank you sir.